సార్ నమస్తే సార్.
నమస్తే.
మన సినీ యాక్టర్ అండి sonusood గురించి నాలుగు మాటలు చెప్పండి.
sonusood ఈ కరోనా వచ్చినప్పుడు బాగా ఫేమస్ అయినాడు. మనకు ఎవరికీ తెలియదు. ఆయన పంజాబ్ రాష్ట్రానికి చెందినవాడట. బాగా ఇంజనీరింగ్గా చదువుకున్నాడు. మామూలుగా మరి సామాన్య కుటుంబంలో పుట్టినవాడే, అంత గొప్ప డబ్బులు ఉన్నోడు కాదు, అంత నిరుపేద కాదు అన్నట్టు ఆయన గురించి మనం తెలుసుకున్న విషయం. ఆయన ఇంజనీరింగ్ అయిపోయినాక కాస్త అడ్వర్టైజ్మెంట్లుగా కొంచెం చిన్న చిన్న కాస్మెటిక్స్ గురించి అడ్వర్టైజ్మెంట్లలో పాల్గొంటూ అలా చేస్తూ ఉంటే ఆయనకు యాక్టర్గా కావాలని కోరిక పుట్టిందంట. ఆయన బొంబాయి వచ్చి తర్వాత ప్రయత్నాలు చేసి యాక్టర్ అయినాడు. గొప్ప విలన్గా తొందరలోనే అతి తక్కువ కాలంలో గొప్ప విలన్గా పేరు తెచ్చుకొని కోట్లు గడించినాడు. కోటాను కోట్లు, కోటాను కోట్లు అందరూ గడించిన వాళ్ళు ఉన్నారయ్యా. వాళ్ళని గురించి ఎందుకు చెప్పుకోవట్లేదు? sonusoodని గురించి ఎందుకు చెప్పుకుంటాను? ఈయన గడించిన దాన్ని అందరికి పేదలకు పంచినారు. ఎన్ని కోట్లు దాచుకుంటే ఏమైనా మనం చచ్చిపోయేదాకా తిన్నా అయిపోదు, 4 తరాలు తిన్నా అయిపోదు. ఒక్కొక్క రాజకీయ నాయకుడి దగ్గర ఎవడు రూపాయి బయటికి తీయడు, ఇంకా దోచుకుందామనే చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు sonusood లాంటి వాళ్ళని చూసి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలా. మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటా ఉన్నాం ఆయన గురించి? ఆయన శక్తి కాడికి ఎన్నో పేద కుటుంబాలు ఎక్కడో పోతుంటే ఎవడో పేదవాడు ఎవడు కనిపిస్తే వాళ్ళకు ఇండ్లు కట్టియడం, ఎన్నో పరికరాలు కొనియడం, ఎంతో సాయం చేసినాడు మనం. సో కరోనా అప్పుడు చాలా మందిని ఆదుకున్నాడు ఆయన, అందులో వాస్తవం. కాబట్టి వలయమున కాదు ఈవిచే వెలయు పాని అన్నాడు ఒక కవి. చేతులకు బంగారు కడియాలే కాదు ఇస్తే వేసుకుంటే కాదు నాయన విలువ, ఇంతంత బంగారు కడియాలు వేసుకుంటే విలువ కాదు చేతులకి. ఈవి అంటే దానం ధర్మం చేస్తే చేతులకు అందం. కాబట్టి మంచి దానం చేసిన వాడు దానకర్ణుడు లాంటి వాడు, అలాంటి వాళ్ళ గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మరి మంచి అనేది దేశానికి ఎంత తెలియాలి. వాళ్ళని చూసి మన దాంట్లో మనం, నువ్వు ఒక 10 రూపాయలు సంపాదిస్తే ఒక పావలా అర్ధ రూపాయి దానం చేయి, అంతా చేయొద్దు. నువ్వు ఒక 100 రూపాయలు చంపిస్తే ఒక 2 రూపాయలు దానం చేయి. దానం అంటే అపాత్ర దానం చేయకూడదు, మంచి వాళ్ళకే దానం చేయాలి. అందులో కూడా అదొకటి నా ఒపీనియన్ అది. ఎవడికి పడితే వాడిని దానం చేసినా వాడు దుర్వినియోగం చేస్తాడు మనం ఇచ్చిన డబ్బు. కాబట్టి sonusood పాత్ర చాలా దాన ధర్మాలు చేసినాడు, చాలా గొప్ప వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. అలాంటి వాళ్ళు ఉంటే దేశానికి కూడా పేరయ్యా. మన దేశానికి కూడా ఇండియాలో ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారు, ఇంత దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఉన్నారని ఇతర దేశాల్లో కూడా పేరు మాగిపోయింది, పేరు మోగిపోయింది. కాబట్టి sonusood లాగా కనీసం అంత కాలేకపోయినా మనం ఎంతో కొంత ఇచ్చే గుణం ఉండాలి, పెట్టే గుణం ఉండాలి. కానీ అది లేకుండా ఏవో ఒట్టి మాటలు చెప్తే అనవసరం. ఒట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మేలు తలపెట్టబోయ్ అన్నాడు గురజాడ అప్పారావు. ఒట్టి మాటలు చెప్పొద్దు, నాకు అంతుంది ఇంతుందని. నీ చేతనైన సహాయం చేస్తుంటే అది ఏదైనా ఉంటే చెయ్యి. అది sonusoodని చూసి గురించి మనం నేర్చుకోవాల్సింది ఇది అబ్బాయి. ఎవరో ముక్కు ముఖం తెలియకపోయినా పేదవాళ్ళు కష్టాల్లో ఉండాలంటే దానం చేయాలి మన చేత అయిన కాడికి, అది గొప్ప. అలాంటి వాళ్ళు ఈ దేశానికి అవసరం. లోబి గుణం అంతా పెట్టుకొని అన్నీ దాచుకొని కోట్లు బ్యాంకుల్లో వేసుకొని మరి ఉట్టిట్టి మాటలు పైకి వచ్చి మైకుల మీద చెప్పేవాళ్ళు ఈ దేశానికి అవసరం లేదు. ముఖ్యంగా ఈనాటి రాజకీయ నాయకులు అట్లే ఉన్నారు. ఎవడో పేదోడు అనేవాడు నాకైతే కనపడలే ఏ రాజకీయ నాయకుడు. అంతా కోట్లు ఉన్నోళ్ళే. మళ్ళీ అందరూ సంపాదించాలని చూసేవాళ్ళే. కానీ నాకు ఒక 100 కోట్లు ఉన్నాయి, నాకు కోటి రూపాయలు ఉంటే చాలు, మిగిలిన 90 కోట్లు నేను దాన ధర్మం చేస్తానని వాడు ఎవడు కనపడలే. అలాంటి వాడే లేడు. అలాంటి వాళ్ళు పూర్వం ఉన్నారు. సక్రమంగా పుచ్చలపల్లి సుందరయ్య అలాంటి వాళ్ళని చెప్పుకోవాలి, sonusoodలా కానీ. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి నిస్వార్థంగా పనిచేసినాడు. ఆయన దాన ధర్మాలు చేయలేకపోయినా ఆయన ప్రజల సొమ్ము దోసుకోవాలని చూడాలి, అది కూడా గొప్పే. కాబట్టి అలాంటి వాళ్ళు ఉన్నారు. టంగుటూరి ప్రకాశం పంతులు ఆయన కూడా రాజకీయ నాయకుడిగా స్వాతంత్ర సమరయోధుడిగా సంపాదించిందంతా ఖర్చు పెట్టినాడే కానీ ఒక రూపాయి దాచుకోలే పాపం. అలాంటి మహనీయులు ఈ దేశంలో ఉన్నారు. ఇంకా అలాంటి మహనీయుల అడుగుజాడల్లో మనం నడవాలి. ఆ మంచి ఎంతో కొంత మనం మిగలబెట్టాలి. మనలో కూడా ఆ మంచి గుణం, ఆ ఇత్తనం నాటుకోవాలి. మనమే దాన ధర్మం చేయాలనే గుణం మనలో రావాలి. అది sonusood గురించి మనం ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది దాన గుణం నేర్చుకో. అది.